హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. This is your Chandu. ఇది జస్ట్ నా డే వ్లాగ్ లాగా ఒక 1 వీక్ వ్లాగ్ చేశానన్నమాట. 1 వీక్ అంటే కంప్లీట్ 1 వీక్ లేదు. ఆ 1 వీక్లో మెయిన్ మెయిన్గా ఏం జరిగింది అన్న ఏదైనా నాకు ఇంపార్టెంట్ అనిపిస్తే దాన్ని షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నా. ఎప్పుడో పెట్టాల్సిన వీడియో, బట్ నాకు టైం కుదరక అలాగే ఉండిపోయింది. మా ప్రసు విద్య వాళ్ళేమో ఇక్కడ రెడీ అయ్యి మ్యారేజ్కి వెళ్తున్నారంట. మా ప్రసు సైడ్ రిలేటివ్స్ది ఎవరిదో మ్యారేజ్ ఉందని చెప్పి వెళ్తున్నారనమాట. ఇక్కడ బాయ్ చెప్పి వెళ్తుంటే ఇంకా మా పార్థు ఏడవడం స్టార్ట్ చేసేస్తున్నాడు.
వాళ్ళ
అప్పటికే అరుస్తూనే ఉన్నాడనమాట, నేను వస్తానేసి అన్నట్టుగా. ఎవరన్నా రెడీ అయ్యి వెళ్తున్నారంటే ఇంకా వాడి చూపంతా వాళ్ళ మీదే ఉంటుంది. ఎంతసేపు బయట తిరగాలని అనుకుంటూనే ఉంటాడనమాట.
ఊరికే అందుక.
గైసి పాప, నువ్వు ఎన్ని మంత్స్ ఉన్నావు హాస్టల్లో?
10 మంత్స్.
10 మంత్స్ లేవు, నిజం చెప్పు.
నోకా చెప్పను.
ఈ పాప హాస్టల్లో ఎన్ని మంత్స్ ఉన్నింది?
6 మంత్స్ కా? ఏమన్నా 6 మంత్స్.
ఈ పాప 4 మంత్స్ హాస్టల్లో ఉన్నందుకు కాఫీ పెట్టేది మర్చిపోయిందంట, టీ పెట్టేది మర్చిపోయింది.
లేదు, నేను చెప్పలేదు అక్క నీకు.
తర్వాత లాస్ట్కి పాత్రలు కడిగేది మర్చిపోయిందంట ఫ్రెండ్స్,
బాగా నేను ఊరికే చెప్పిన.
అన్నీ మర్చిపోయిందంట. ఇంకా ఈ ఇయర్ కంప్లీట్గా, నెక్స్ట్ ఇయర్ కంప్లీట్గా ఉంటే ఇంకేం చేసి తింటాము. వాకింగ్ చేసేది మర్చిపోయిండు, తినేది మర్చిపోయిండు, తాగేది మర్చిపోయిండు, అన్నీ మర్చిపోయిండు.
నేను ఊరికైనా చెప్తాను, నేను ఊరికైనా చెప్తాను ఫ్రెండ్స్.
మళ్ళీ పాప
జస్ట్ కాదు, నేను ఏం చెప్తా బోకులు నాకు కడిగినానా లేదా చెప్పుకో.
పని దొంగ అయితే పని దొంగ, పని దొంగ
బోకులు మళ్ళీ రాదని రాదని చెప్తాను చెప్పు.
కడిగింది. ఏం చెప్పినా ఫస్ట్ రాదనేస్తుంది.
కడిగినానా లేదా బోకులు రాదని చెప్పినా.
పని దొంగ. పార్థు బుచ్చి బుచ్చి
సర్లే ఎత్తుకో కాఫీ. నువ్వేమి చెప్పినా నాకు రాదు కాఫీ అంటే.
చూడు, కాఫీ రాదంట. బుచ్చి ఓ పడతాడు. షూ పాలు వేసి పాలు కాంచేది మాత్రం వచ్చమ్మా ఈ అమ్మాయికి.
అబ్బా టీ చేయలేదక్క మొన్న, పర్ఫెక్ట్గా చేయలేదా చెప్పుకా.
టీ ఎడ చేసింది ఎక్స్ప్లెయిన్ చేయమంటారా?
ఫస్ట్ వాటర్ వేసుకోండి, దాంట్లో టీ పౌడర్ వేసుకోండి, మళ్ళీ మిల్క్ యాడ్ చేసుకోండి.
ఏందో ఎత్తుకొచ్చింది, దాన్ని టీ అంటారని కూడా నాకైతే అనిపించలేదు.
మా అక్క నిజం చెప్పు, మొన్న నువ్వే కదా బాగుందన్నావు.
మొన్న బాగుండింది, నిన్న
నిన్నంటే పర్ఫెక్ట్గా ప్రతిరోజు కాము, ఏదో ఒక రోజు ఫాల్స్ వస్తాయి.
చెప్పాను కదా ఇది ఎప్పుడో షూట్ చేసిన వీడియో అని చెప్పి, ఇంక ఇప్పటికీ అలాగే ఉంది.
బాల్ ఎక్కడ?
ఇంకా మా పార్థకు హెయిర్ ఉంది అంటే మేము తిరుమలకి వెళ్ళక ముందు అనమాట ఇది.
మా
భాను అప్పుడప్పుడే కదా ఇంకా హాస్టల్ నుంచి వచ్చేసింది ఇంటికి. ఇంట్లో ఏం వర్క్ చెప్పినా కూడా ఫస్ట్ నాకు రాదు రాదు అని చెప్పేస్తుంది. ఇంకా అందుకే అనమాట అలా ఆడుకుంటూ ఉన్నాం తనతో. ఇంకా లాస్ట్కి ఏం చేయలేక నేను వెళ్ళి కాఫీ పెట్టుకొని వచ్చేసాను అత్తమ్మకి, నాకు, భానుకి.
పార్థు నాకు ఒక టాబ్లెట్ ఇయ్యి. పార్థు ఈడా నాకి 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 నాకి.
నాకు చేయలేనా? నాకంటే నన్ను వీడియో తీస్తారు, ఈ వీడియోరా నాకు ఒకటి.
ఏ నాకండి అది తినేది.
పడుతు నాకు ఒకటే పడుతు షుగర్ టాబ్లెట్
లాస్ట్కి మా కాఫీ మేమే.
మా నాకు దేవుడు మా మీరు అట్లా చూస్తే నాకు ఎందుకో కోపం వచ్చేది. అసలు నేనేమన్నా బాగున్నాను చెప్పు మనిషిని, నా ముఖం ఎట్లయిపోయింది.
ఎందుకు అత్తను అత్తనే డిగ్రేడ్ చేసుకుంటుంది?
నువ్వెట్టున్నా బాగుంటావు తా,
ఆ, బాగుంటేనే అదే నా ఫేస్ ఎట్లుంది, మనుషులు ఎట్లున్నారు, అందరూ మొహం ఫోటో
ఎక్కడ చెప్తుంది నువ్వు ఎట్లున్నా అందంగా ఉంటావు అని చెప్పుకో. ఇంకా
బాగుండవు ఏమే నీకా.
పెట్టు. ఏం బాగాలేదు అసలు తెలియదు.
ఇంకా మధ్యలో కొన్ని కొన్ని క్లిప్స్ అంతా కూడా మిస్ అయ్యాయి. అండ్ ఇంకా ఇదేమంటే నెక్స్ట్ డే అనమాట. మా జస్సు వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ జరుగుతుంది అని చెప్పి వెళ్దాము అనేసి అనుకున్నాం. వశిష్ట స్కూల్, అక్కడ మా సాగర్ వాళ్ళ బాబాయి పిన్ని వాళ్ళు కూడా ఉంటారు. అందుకనేసి అని వెళ్దాము, బాగా చేస్తారు అనేసి అని ఎప్పటి నుంచో అంటూ ఉంటారు. సో వెళ్దాం అనేసి అన్నట్టుగా అనుకున్నాం. ఇంకా క్రాస్ నుంచి మా రాజామామ వాళ్ళు, తర్వాత రుపిణి అక్క, ఉమా అక్క, ఇంకా వీళ్ళంతా కూడా వచ్చేసినారనమాట. ఇంకా మేము కూడా ఇంటి దగ్గర నుంచి రెడీ అయిపోయి వచ్చేసాము. ఈ పర్ఫార్మెన్స్ ఏమంటే గెస్ట్ చేయగలుగుతారా సాంగ్ మీరైతే? ఇంకా నేను పెట్టలేదు కాబట్టి. యాక్చువల్లీ సాంగ్ ఏమంటే గోదావరి గట్టు మీద రామచిలక వే అదనమాట. యాక్చువల్లీ సాంగ్ అలాగే పెడితే నాకు ఈ వీడియో ఉంటుందో లేదంటే కాపీరైట్ పడుతుందో కూడా తెలీదు. ఒకవేళ కాపీరైట్ పడితే నేను మ్యూజిక్ తీసేస్తాను. ఒకవేళ లేదు అలాగే ఉంది అనేసి అంటే ఇంకా మ్యూజిక్ అలాగే పెడతాను, చూసేసేయండి. ఈ పర్ఫార్మెన్స్ లో మా జస్సు ఉన్నాడా మౌని ఉన్నాడా అని మీకు డౌట్ రావచ్చు. ఇంకా మౌని అయితే లేదు, తనకి హెడేక్గా ఉందని చెప్పి ఏం చేయట్లేదన్నమాట. అందుకనేసని మా జస్సు చేస్తున్నాడు. ఇంతకు ఎక్కడున్నాడో కనిపించట్లేదు కదా ఈ అబ్బాయిలు అమ్మాయిలందరిలో. ఇంకా లాస్ట్లో ఉన్నాడనమాట. ఓ వశిష్ఠ స్కూల్ అని చెప్పి బోర్డు ఉంది కదా, దాని ముందర అబ్బాయి అబ్బాయి కాంబినేషన్లో ఉన్నారు చూసారా, అక్కడ మా జస్సు ఉన్నాడు. అక్కడ నుంచి సాంగ్ మిడిల్లో అయితే ముందరకు వచ్చేస్తాడు ఒక అమ్మాయిని తీసుకొని. సో భలే ఉంటుంది అనమాట అక్కడ నుంచి. ఇంకా నేనైతే వీడియో అలాగే పెట్టేస్తున్నా, చూసేసేయండి. ఒకవేళ నాకు కాపీరైట్ పడితే మ్యూజిక్ తీసేసి వేరే మ్యూజిక్ యాడ్ చేస్తాను.
హే విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగని చేశావే.
చీచీ సిగ్గలేని మొగుడు గారండోయ్, గుయ్ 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 అంటూ మీదికి రాకండోయ్.
ఓయ్ ఓయ్.
పెళ్ళయి సన్నాలే అయినా కానీ మాస్టారు తగ్గేదే లేదంటూ నా గొంగడికే పడుతుంటారు.
హే గోదారి గట్టు మీద రామసలకావే, గోరింట కెట్టుకున్న సందమామావే.
సో ఇలా dance performance జరుగుతూ ఉండగా ఇంకా ఇప్పుడు షఫల్ అవుతారు చూడండి. ముందరున్న వాళ్ళు వెనక్కి వెళ్తున్నారు, వెనకున్న వాళ్ళు ముందుకు వచ్చేసారు. మా జస్సు చూసారా, అమ్మాయిని పక్కకు తీసుకెళ్ళిపోయాడు అనమాట. మీ అందరితో గ్రూప్తో నాకు అవసరం లేదు అనేసి అన్నట్టుగా అనిపిస్తుంది నిజంగానే ఇక్కడ. సో అలా పక్కకు తీసుకెళ్ళి మంచిగా డాన్స్ చేస్తూ ఉన్నారు ఇద్దరు.
లా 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 లా. మ్మ్.
కొత్త కొక్కేమో కన్నే కొట్టిందే, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పిందే.
ఈ మాత్రం ఇంటే ఇస్తే సంటే కొట్టైనా, ఓ రెండు మూరల మల్లెలు చేతికి చుట్టేనా.
ఎంత క్యూట్గా చేస్తున్నాడు కదా, నిజంగానే చాలా బాగా చేస్తున్నారు.
ఈ అల్లివి గాలేమో అల్లుకుపోమ్మందే, మాటలతోటి కాలక్షేపం ఆడేమంటుంది.
ఆ లిరిక్స్కి ఇంకా dance performance చూస్తుంటే చాలా బాగుంది. అండ్ ఇప్పుడే కదా మూవీ రిలీజ్ అయింది, ఎంత ట్రెండింగ్గా ఉంది కదా సాంగ్ అసలు.
అబ్బబ్బా కబడ్డీ కబడ్డీ అంటూ కూతకు వచ్చేనా.
స్టెప్ అయితే చాలా బాగా చేశారు నిజంగానే.
ఏమంటావే బాబు, మళ్ళీ ఎప్పుడో అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం.
హే అసోసిల్లారా బాగుందే నీ సహకారం, ముత్తులతో సరిపెద్దాం నీకు నాకు మధ్యన దూరం.
గోదారి గట్టు మీద రామసులుకనే,
లాలా
నీ జంట కట్టుకున్న సందమామనే.
లాలా.
ఇంకా స్టేజ్ వెనక్కి వెళ్తే ఈ పిల్లల్ని చూసారు ఎంత క్యూట్గా రెడీ అయ్యారు కదా. నిజంగానే టీచర్స్ చాలా బాగా రెడీ చేశారు పిల్లల్ని. వీళ్ళైతే ఇంకా క్యూట్గా ఉన్నారు. ఆ డ్రెస్ కోడ్ కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఇంకా అలా బంచెస్ బంచెస్ మొత్తం ఉన్నారనమాట పిల్లలు. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా రికార్డ్ చేద్దామంటే మ్యూజిక్ ఉందన్నమాట ఫుల్గా, ఎక్కడ కాపీరైట్ పడుతుందో అనిపిస్తుంది నిజంగానే. ఇంకా అందుకే అవన్నీ తీసేసి వాయిస్ ఓవర్ చేస్తున్నా ఇక్కడంతా కూడా. సో అలా జస్ట్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత ఇంకా తీసుకెళ్దాము అనేసి అన్నట్టుగా వెనక్కి వచ్చేసాము. ఇంకా మా అమ్మ వాళ్ళందరూ కూడా వచ్చారు. మేము ముందరున్నాం, వాళ్ళంతా వెనకున్నారు ఇంతసేపు. ఇంకా పార్థుతో ఆడుతూ ఉన్నారనమాట. అలాగా ఇక్కడ కిస్ చేయమంటే పార్థు జషుకి ఎంత బాగా కిస్ చేస్తున్నాడు. ఇంకా ప్రసు పెట్టమంటే మాత్రం పెట్టకుండా ఇలా తింటూ జషు చూస్తూ ఉన్నాడు ఎంత క్యూట్గా.
వాడేం మట్టేమో తింటా అన్నట్టున్నాడు. ఏం తింటాడు ఎవరేమి ఇలా.
బాబాయ్ కంటే ఉమ్మా పెట్టు.
బాబాయ్ వాళ్ళిద్దరు ఒకటే పేరు నాశాలు పెట్టండి తాతరా.
ఆహా నో.
ఏ బాబాయ్ పాత చచ్చిపోతే అట్లా అయితే
తాత కంటే పెట్టినానా? ఉమ్మా పెట్టు.
నువ్వు పెట్టకపోతే పెట్టుకుంటే పెట్టుకుంటా
నాకు.
పెట్టానా?
ఈ పిల్లల డ్రెస్సింగ్ కోడ్ వాళ్ళంతా నాకు చాలా బాగా నచ్చారు చూడ్డానికి. అందుకే వీళ్ళది ఏ సాంగ్ ఎలా పర్ఫామ్ చేస్తున్నారు చూద్దాం అనేసి అన్నట్టుగా వచ్చేసానమాట. మళ్ళీ నేను లోపలికి. ఇంత క్యూట్గా చేస్తున్నారు. ఇంకా కొద్దిసేపు అక్కడే నిలబడి వీళ్ళ సాంగ్ చూసేసి మళ్ళీ వెళ్ళాను. ఎక్కడ క్లమ్జీనెస్ లేకుండా కూల్గా కామ్గా చాలా బాగా చేశారు నిజంగానే పిల్లలు.
బాగున్నారక్క? బాగున్నాను.
చెప్పాను కదా సాగర్ విద్య వల్ల పిన్ని బాబా ఇక్కడే టీచర్స్గా వర్క్ చేస్తున్నారు అని చెప్పి. ఇంకా మేము మాకు అత్త అవుతుంది కానీ అక్క అని పిలుస్తామన్నమాట. ఇంకా తను కనిపిస్తే అలా మాట్లాడుతూ కొంతసేపు అక్కడే ముచ్చట్లు పెట్టుకొని తర్వాత వెళ్ళాము. ఓకే బాయ్ అను, దొంగ మొహం వచ్చేయింది.
మీరు అయితే మధ్యాహ్నం తీసుకొస్తానని చెప్పి
రా. వాష్రూమ్ పోయినారు అనుకుంటా. ఇక్కడున్న పిల్లలు పుష్ప సాంగ్కి డాన్స్ చేశారు, చాలా బాగా చేశారు నిజంగానే. ఇంకా అందుకే వాళ్ళు వెళ్తుంటే అక్కడున్న అంకుల్ వాళ్ళు కూడా పిలిచి అప్రిషియేట్ చేస్తూ ఉన్నారనమాట. చాలా బాగా చేసావమ్మా, ఏ క్లాస్ నువ్వు అనేసి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ చూడు మౌని, తీసా. చెయ్యి నొప్పండి, ఎత్తుకో. ఇటు చూడండి పాడుతూ.
ఏం అట్లే అన్నాడు.
Okay.
వాడే.
Hello.
Good evening to one and all.
What a mesmerizing devotional performance, mind blowing. Hi Vikyat, what's up?
Hey Shravan, good to see you, man. You are in a hurry to go somewhere. Is everything all right?
Come on, man, don't you know this? Vasista School is celebrating its annual day today.
Oh, really? I'm excited now. Its annual day is a great hit every year.
I am even more excited than you. Come, let's hurry up, otherwise we'll miss a golden opportunity.
What do you mean by that? It appears as if you are going to take part in it.
Of course, my dear friend, you too can join us.
Wow, that's a great idea. By the way, what's the name of the song you are dancing for?
It's a
ఇంకా పార్థు చూసారా, అక్కడున్న పిల్లలతో ఆడుతూ మంచిగా టైం స్పెండ్ చేసేసాడనమాట. ఇంకా లాస్ట్లో మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ ఏమంటే ఇది ఇంకొకటి అనమాట, నా ఫ్రెండ్ చందు అని నా స్కూల్ మేట్ అనమాట కాల్ చేసింది. నేను ఇక్కడ మదనపల్లికి వచ్చాను, ఇంకా ఇలా జ్యువెలరీ షాపింగ్ చేస్తున్నాము అని చెప్పి ఇంకా నన్ను కూడా రమ్మనింది సెలక్షన్కి. జోస్ ఆలుకాస్లో ఉన్నారా అని చెప్తే ఇంకా నేను కూడా వచ్చేసానమాట. ఇంకా అన్నీ కూడా చూసి యాక్చువల్లీ ఇంకొకటి ఏమంటే వచ్చిన వెంటనే నేను ఫస్ట్ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళని పర్మిషన్ తీసుకున్నాను అనమాట. అడిగి యాక్చువల్లీ వీడియో అలో ఉందా లేదా అనేసి అని కనుక్కొని తర్వాత తీసుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది అస్సలు సూపర్ మార్కెట్స్లో తర్వాత ఇంకెందుకు లోనే అలో చేయరనమాట.
డీమార్ట్.
ఇంకా అందుకు ఇంకా ఇంత పెద్ద జ్యువెలరీ షాప్లో ఎందుకు అలో చేస్తారు అనేసి అన్నట్టుగా డౌట్ వచ్చింది. అందుకే ఒకసారి అడుగుదాము అనేసి అన్నట్టుగా అడిగి ఇంకా తర్వాత వాళ్ళు యాక్సెప్ట్ చేసింటే, ఓ యూట్యూబరా, ఓకే అండి, ఇంకా మంచిగా తీసుకోండి ఇంకా కావాలంటే అనేసి అన్నట్టుగా అని చెప్పారు వాళ్ళే.
అక్కడికి
వెళ్ళి చెప్పిన తర్వాత ఇంకా మేనేజర్ అయితే చాలా బాగా ప్రిఫరెన్స్ ఇచ్చారనమాట. ఇంకా కావాలంటే ఏదైనా తీసుకోండి అని చెప్పి తర్వాత నా గురించి అడిగి ఇంకా ఏమేం చేస్తారు ఎలా ఉంటుంది అనేసి అన్నట్టుగా అడిగి సో అంతా కూడా కనుక్కున్నారు. యాక్చువల్లీ ఆ రోజు ఫ్రైడే, ఇంకెందుకో శారీ కట్టుకోవాలనిపించి ఇలా శారీలో ఉన్నా అనమాట. ఇంకా తను పిలిచింది టైం లేదని చెప్పి ఇంకా అలానే వెళ్ళిపోయాను. సో ఇంకా అక్కడ ఉన్న కలెక్షన్ మొత్తం అలా వీడియో తీసుకుంటూ ఇంకా మీతో కూడా షేర్ చేసుకుంటూ ఉన్నాను. చాలా బాగున్నాయి కదా ఇవి. ఎన్ని ఉన్నా కూడా నాకైతే నిజంగానే ఎందుకో మరి జ్యువెలరీ మీద గోల్డ్ మీద అసలు ఒక 1% కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకో మరి ఎంతసేపు నార్మల్వి తీసుకుందాంలే అనేసి అన్నట్టుగా అనుకుంటూ ఉంటాను. అలా మీలో కూడా ఎవరైనా ఉంటే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటివి కూడా బాగుంటాయి ట్రెండీగా.
ఇది కూడా బాగుంది. ఈ పాప బిళ్ళ ఉంది.
సో సెలెక్షన్ అయిపోయిన తర్వాత కానీ వాళ్ళకి అక్కడ నచ్చలేదన్నమాట. అక్కడ నుంచి మళ్ళీ జిఆర్టీకి వచ్చాము. అంటే జ్యువెలరీ మొత్తం బాగుంది కానీ ఇంకా తరుగు ఇలాంటివన్నీ వేశారు కదా, అది వాళ్ళకి సెట్ అవ్వక ఇంకా వేరే చోటుకు వచ్చేసామన్నమాట.
గోల్డ్లో
ఇక్కడ ఈ జ్యువెలరీ చూస్తున్నారు, చాలా లైట్ వెయిట్తో ఎంత బాగా చేశారో ఇవి, నిజంగానే చాలా బాగున్నాయి చూడ్డానికి కూడా. సో ఫైనలీ ఇంకా తను వేసుకొనింది కదా, అవి తీసుకున్నారు వాళ్ళు. సో అలా షాపింగ్ చేసేసుకొని తర్వాత నేనైతే ఇంక ఇంటికి వెళ్ళిపోయాను. సో నా వీక్ అయితే ఇంకా ఇలా గడిచింది, చాలా బాగుంది కదా. ఇంకా అందుకనేసి అనే మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి అన్నట్టుగా ఇలా అప్పుడప్పుడు ఇంకా వీడియోస్ తీసుకుంటూ వచ్చాను. ఇంకా ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until that bye bye. నా ఫ్రెండ్కి కూడా బాయ్ చెప్పేసి ఇంకా అక్కడ నుంచి ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిపోయాను అనమాట నేను.